ఇక్కడ ఇది వచ్చేసి మాకు బ్రేక్ఫాస్ట్ కౌంటర్ లాగా, ఇక్కడ వచ్చేసి డైనింగ్ టేబుల్ పెట్టుకునే ఉద్దేశంతో పూజారి గారు కూడా ఆ రోజు పూజ చేసేటప్పుడు ఆ పటాలు తీసుకొచ్చి కరెక్ట్గా అదే ప్లేస్లో పెట్టారనమాట. కాస్త ఈ చిన్నదానికి వెళ్ళిపోయాం, కొంచెం ఇది కంజెస్టెడ్గా ఉంటుంది. సో ఇంకా మెజర్మెంట్ తీసుకొచ్చుకొని అంతవరకే ప్లేస్ వదులుకొని ఇంకా అక్కడికి ఎండ్ చేసామన్నమాట. మూడు కూడా జాడీల్లో నింపుకొస్తారనమాట. ఇంకా అవి కొన్ని ఊరికి వెళ్తా ఉంటే మళ్ళీ అక్కడి నుంచి వస్తూ ఉంటాయి అనమాట, అటు ఇటు తిరుగుతూ ఉంటాయి ఈ బాక్సులు. ఇంక ఇక్కడ వచ్చేసి ఈ పప్పులు, ఇట్లా గ్లాస్ జార్స్. kitchen మొత్తం కూడా ఒకే కలర్కి వెళ్ళామండి, గ్రే కలర్. అలానే వేలాడుతూ ఉంటాయి, చూడటానికి బాగుండదు అనేసి ఇంకా సింక్ కింద ప్లాన్ చేసుకున్నాం అనమాట. పప్పుల సెట్ కూడా ఒకటి ఇక్కడ అందుబాటులో ఉంచుకుంటాను, బౌల్స్. హాయ్ అండి, ఎలా ఉన్నారు? చాలా రోజుల నుంచి పెండింగ్ పడిపోతా ఉంది కదా మన kitchen tour. ఇవాళ అయితే kitchen tour మేము ముందుకు వచ్చేసానండి. నేను ఎలా ప్లాన్ చేసుకున్నాను, అంత ఎక్కడెక్కడ ఏమేమి ఆర్గనైజ్ చేసుకున్నాను, కట్టేటప్పుడు ఎలాంటి టిప్స్ ఫాలో అయ్యాము, ఇవన్నీ కూడా ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఇక్కడైతే ఫస్ట్ ఇది ఈ పార్టీషన్ కనిపిస్తుంది కదా, అంతకుముందు ఇది మొత్తం ఓపెన్ kitchen అనమాట. ముందైతే అసలు ఈ పార్టీషన్ ప్లాన్ లేదు మాకు. ఇక్కడ ఇది వచ్చేసి మాకు బ్రేక్ఫాస్ట్ కౌంటర్ లాగా, ఇక్కడ వచ్చేసి డైనింగ్ టేబుల్ పెట్టుకునే ఉద్దేశంతో ఇక్కడ ఓపెన్గా ఉండేలాగా ఇది గ్రానైట్ వేశారనమాట. తర్వాత నాకెందుకో ఇట్లా మొత్తం ఓపెన్గా ఉంటుంది కదా హాలు, నాకు ఇలా అలా ఇష్టం లేదనమాట, పార్టీషన్ పెట్టించుకున్నాను. పైగా నాకు దేవుడి గది కూడా ఇక్కడ రావాలని కోరుకుండింది. ఇక్కడ వచ్చి డైనింగ్ టేబుల్ పెట్టాలని అనుకున్నారు. ఇంకా అనుకోకుండా పూజారి గారు కూడా ఆ రోజు పూజ చేసేటప్పుడు పటాలు తీసుకొచ్చి కరెక్ట్గా అదే ప్లేస్లో పెట్టారనమాట. ఇంకా ఫిక్స్ అయిపోయాను, ఇంక ఇక్కడ డైనింగ్ టేబుల్ కాదు దేవుడే పెట్టాలి, ఇక్కడ దేవుడి గదే ఉండాలి అని చెప్పేసి ఇంకా అక్కడ దేవుణ్ణి ప్లేస్ చేసేసుకొని ఇక్కడ వచ్చేసి పార్టీషన్ పెట్టించుకున్నాను ఈ విధంగా. ముందైతే మనం స్టవ్ దగ్గరికి వెళ్ళిపోదాము kitchen లో. ఇక్కడ మనది వచ్చేసి 4 బర్నర్స్ అండి.
4 బర్నర్స్ ఎలికా బ్రాండ్ అనమాట కంపెనీ అయితే. కొంచెం ఇవేంటి దగ్గర దగ్గరగా ఉన్నాయి, గమనించారు ఇక్కడ. నా సజెషన్ ఏంటంటే కొంచెం 4 బర్నర్స్ కాస్త దూర దూరంగా వస్తాయి చూసారా, వెనకాల 2 ముందు 2 కాస్త వెడల్పుగా వచ్చింది ఉంటారు కదా, అది తీసుకోవాలని ఉండింది అనమాట. ఇవేంటంటే సెగ ఎక్కువ వచ్చేస్తుంది అన్ని ఆన్ చేసినప్పుడు. అంత సైజు ఏంటంటే ఇక్కడ వరకు వస్తుంది మనకి. ప్లాట్ఫామ్ అనేది కాస్త చిన్నది, ఇక అందుకని చెప్పి ఇంకా తప్పదని చెప్పేసి కాస్త ఈ చిన్నదానికి వెళ్ళిపోయాం. కొంచెం ఇది కంజెస్టెడ్గా ఉంటుంది. ఇంకా పైన కూడా ఈ ఎలుక బ్రాండ్ ఇది చిమ్నీ కూడా పెట్టేసుకున్నాం అనమాట. ఇక్కడైతే ఇది పెట్టుకున్నాను. కాస్త ప్లేస్లో అక్కడ నేను కటింగ్ ఇవన్నీ చేసుకుంటా ఉంటాను, మీరు వీడియోలో చూసే ఉంటారు. ఇది ఈ చిన్న ప్లేస్లో ఇక్కడైతే ఓన్లీ స్టవ్ అక్కడ కటింగ్కి అట్లా అక్కడ ఉపయోగించుకుంటానండి. ఇక్కడ ఆయిల్ టిన్స్ ఇలాంటివన్నీ అందుబాటులో ఉంచుకుంటాను. ఇంకా అక్కడ బ్రేక్ఫాస్ట్ కౌంటర్ అని చెప్పి ఇక్కడ బండ పోయించున్నాం కదా, ఇంకా అక్కడ వచ్చేసి ప్లాంట్స్ పెట్టుకుంటాను అనమాట ఆ గ్రానైట్ మీద. ఇంకా మధ్యలో అయితే ఇక్కడ నాకు బాల్కనీ డోర్ వచ్చేస్తుంది ఇక్కడ. ఇంక ఇక్కడ నుంచి వచ్చేసి ఎల్ షేప్ లో countertop ఉంటుంది అనమాట. మామూలుగా అయితే ఈ ఫ్రిడ్జ్ చూసారు కదా, ఈ ఫ్రిడ్జ్ ఎడ్జ్ వరకు గోడ ఉంది, అక్కడ వరకు ప్లాన్ ఉండింది. మనం మళ్ళీ ఫ్రిడ్జ్ పెట్టుకోవాలి కాబట్టి ఇంకా ఈ కాస్త పెద్దది తీసుకోవాలని ఆలోచన ఉండిందండి. అందుకోసం ఇంకా మెజర్మెంట్ తీసుకొచ్చుకొని అంతవరకే ప్లేస్ వదులుకొని ఇంకా అక్కడికి ఎండ్ చేసామన్నమాట. ఇట్లా ఈ బండని ఇట్లా పోయించుకున్నాను ఇక్కడ గ్రానైట్ అనేది. ఇంకా దీని మీద countertop మీద ఇవన్నీ చూసే ఉంటారు కదా, ఇట్లా ఆర్గనైజ్ చేసుకో ఉన్నాను. ఇక్కడ వచ్చేసి వాటర్ నింపి పెట్టుకో ఉంటాను అనమాట. ఇది వచ్చేసి తెలుసు కదా, పాత జాడి అత్తమ్మ దగ్గర నుంచి తెచ్చుకొని ఇందులో మనీ ప్లాంట్ వేసుకో ఉన్నాను. ఇంక ఇది వచ్చి స్టోరేజ్ బాక్స్. ఇంకా వీటిలో అప్పుడప్పుడు స్పైసెస్ అని లేదంటే డ్రై ఫ్రూట్స్ ఇలాంటివి నింపుతా ఉంటాను అనమాట. ఇక్కడ చూడడానికి కూడా బాగుంటది, అందుబాటులో కూడా ఉంటాయి అనేసి. ఇంకా ఇది వచ్చేసి ఇంకా ఓవెన్ షో పీస్ లాగా ఉంటుంది. నేనైతే ఏం చేయలేదండి ఇంతవరకు. అప్పుడు బాబు బట్టలు కొన్నప్పుడు ఫ్రీగా వచ్చింది కదా, వీడియోలో కూడా చూపించాను. పాప మాత్రం 2 సార్లు కేక్ చేసింది, బాగా వచ్చింది, పర్వాలేదు. ఇంక ఇవి ఇక్కడ పెట్టుకున్నాను అనమాట. కొన్ని ప్లేట్స్ ఇక్కడ అందుబాటులో ఉంచుకున్నాను అనమాట. డైనింగ్ ఏరియాలో పైన ఉంది కబోర్డ్స్లో, అసమానం హైట్లో ఉంటాయి అందుకోలేననేసి కొంచెం అందుబాటులో ఇక్కడ ఉంచుకున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి గ్రైండరు 20 years క్రితం కొనిందనమాట, అల్ట్రా బ్రాండ్, చాలా బాగా వర్క్ చేస్తుందండి. ఇంకా మిక్సీ, ఇంకా ఇక్కడ ఇది ఆనియన్ స్టాండ్ ఆన్లైన్లో తీసుకున్నాను. ఇది అంతకుముందు మన వీడియోస్లో కూడా చూపించున్నాను. ఇందులో 3-4 స్టెప్స్ కూడా ఉంటాయి, బాగుంటాయి ఇవి. మన ఇక్కడ ఈ హైట్కి ఇది సరిపోద్ది అనేసి నేను 2 స్టెప్స్కి వెళ్ళాను అనమాట. ఒక దానిలో ఆనియన్స్, ఒక దానిలో వెల్లుల్లిపాయలు, ఉల్లగడ్డలు ఇలాంటివి పెట్టుకుంటానమాట. ఇంకా ఈ జాడీల విషయానికి వస్తే మన ఇంట్లోకి అడుగు పెట్టేటప్పుడు మనం ఇటువైపు ఏంటంటే మనకు చింతకాయ తొక్కు, కళ్ళుప్పు, ఇంకా పప్పు దినుసులు, కందిపప్పు, ఈ 3 తప్పనిసరిగా ఇంట్లోకి వచ్చేటప్పుడు తీసుకొచ్చే వాటిలో ఆ 3 కూడా జాడీల్లో నింపుకొస్తారనమాట. ఇంకా అప్పుడు తీసుకున్నాను ఇవి 2 కొత్తవి. ఇంకా అదైతే ఆ అత్తమ్మ దగ్గర ఉండిందనమాట, పాతది ఎప్పటిదో. అందులో అత్తమ్మ చింతకాయ తొక్కు పెట్టుకొచ్చారనమాట. ఇంక ఈ countertop అంతా కూడా ఇలా ఆర్గనైజ్ చేసుకున్నాను. ఇంకటికి ఎండ్ అయిపోయింది కదండి. ఇంక ఈ ప్లేస్లో ఇంక ఈ ఫ్రిడ్జ్ ఇక్కడ వచ్చేసింది అనమాట. కరెక్ట్గా మనకి ఈ ఎడ్జ్కి సరిపోద్ది అనమాట కరెక్ట్గా. ఇంక ఇక్కడ ఫ్రిడ్జ్ పెట్టేసుకున్నాము. ఇంకా కబోర్డ్స్లో వచ్చేసి ఇక్కడ పైన ఇటు నుంచి వెళ్తే బాక్సెస్ ఇవన్నీ ఉంటాయి, స్టీల్వి అవన్నీ కూడా. ఇవి కొన్ని ఊరికి వెళ్తూ ఉంటే మళ్ళీ అక్కడి నుంచి వస్తూ ఉంటాయి అనమాట, అటు ఇటు తిరుగుతూ ఉంటాయి ఈ బాక్సులు. ఇక ఈ కార్నర్లో వచ్చేసి ఇంకా మన మట్టి కుండలు ఉండేవి కదా, అటికలు ఇక్కడ పెట్టుకో ఉన్నాను. అంతకుముందు తోటలో చేసినప్పుడు పొయ్యి మీద వండాను కదా, బాగా నల్లగా అయిపోయి ఉన్నాయి. ఆ కూరలు అయితే చాలా బాగా వస్తున్నాయండి. ముఖ్యంగా చేపల కూరలు, పులుసు కూరలు ఇలాంటివి. ఇంకా అవి కొన్నప్పటి నుంచి వాటిలోనే చేసేస్తా ఉన్నాను, బాగుంటున్నాయి. ఇంకా ఎక్కడ దొరుకుతున్నాయని అడుగుతున్నాను. నేను ఒక షార్ట్ కూడా వదిలిన్నాను ఎక్కడ దొరుకుతాయి అనేది. రాజరాజేశ్వరమ్మ టెంపుల్ ఉంది కదా నెల్లూరులో, అక్కడ రోడ్డుకి ఇరువైపులా పెట్టుకో ఉంటారనమాట. బాగున్నాయి, థిక్గా ఉన్నాయన్నమాట, మరి పల్చగా లేకుండా బాగున్నాయి. అది ఎలా యూజ్ చేయాలి అనేది కూడా మన వీడియోస్లో చెప్పున్నాను. మళ్ళీ యూజ్ చేసాక ఎలా వాష్ చేసుకోవాలి అవన్నీ కూడా వివరంగా మన వీడియోస్లో చెప్పున్నాను, ఒకసారి చెక్ చేయండి. ఇంకా ఇక్కడ వచ్చేసి నాన్ స్టిక్వి అప్పుడప్పుడు నేను డైనింగ్ మీద ఎప్పుడైనా కర్రీస్ అలా అరేంజ్ చేసుకోవడానికి అలాంటివన్నీ కూడా ఇక్కడ పెట్టుకో ఉంటాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి పప్పులు, ఇట్లా గ్లాస్ జార్స్, కెటిల్, ఇంకా జ్యూస్ బ్లెండర్లు ఇలాంటివన్నీ ఇక్కడ అందుబాటులో ఉంచుకుంటాను. ఇంక కింద అయితే ఎక్స్ట్రా అవి సరుకులు ఏమైనా ఉంటాయి కదా, ఇంకా అలాంటివన్నీ ఇక్కడ పెట్టేసుకో ఉంటాను అనమాట. కాస్త వడియాలు, చింతపండు లాంటివి, ఆయిల్స్ అలాంటివన్నీ వీటిలో ఉంటాయి సరుకులు, మిగిలిన సరుకులు అవన్నీ కూడా. కాస్త పురుగు పడతాయి అనుకున్నవి కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. అంత ఎక్కువ తెచ్చుకోవట్లేదులేండి, సరిపడాన్ని తీసుకొచ్చుకుంటా ఉంటాను. ఇంకా ఇందులో అయితే కొన్ని కాస్త పెద్దవి స్టీల్ గిన్నెలు అలాంటివి, మిక్సీ జార్లు ఒక 2 అందుబాటులో ఉంచుకుంటాను. ఎక్స్ట్రా అవన్నీ కూడా ఈ పక్కదాన్ని లోపలికి పెట్టేసుకో ఉంటాను. ఒక పెద్ద టిఫిన్స్ ఇలాంటివి పొలాల దగ్గరికి ఎప్పుడైనా అన్నం అవి పంపించాలంటే కాస్త మాకు పెద్దవి టిఫిన్స్ అవసరం అవుతూ ఉంటాయి. ఇంకా కింద అయితే ఈ బాణళ్ళు ఇక్కడ ఉన్నాయి సైజుల వారీగా ఇక్కడ పెట్టుకో ఉంటాను అనమాట. ఇంకా ఇలాంటివన్నీ కూడా.
ఇంకా ఇందులో వచ్చేసి మనం పూజ చేసేటప్పుడు ఉపయోగించే గిన్నెలు ఉంటాయి కదా, తాంబాళాలు, గరెట్లు అన్నీ, ఇంకా పొంగల్ గిన్నెలు, గ్లాసులు అన్నీ కూడా ఇంకా సపరేట్ ఈ కబోర్డ్లో పెట్టుకో ఉంటాను అనమాట. మిగతా వాటిలో కలిపేసుకోకుండా ఇంకా వాటిని సపరేట్గా ఉంచుకుంటాను. ఇంకా ఎక్స్ట్రా బాక్సెస్ ఏమన్నా ఫ్రిడ్జ్లో ఖాళీ అవి తోమి పెట్టుంటాను కదా, ఇంకా అలాంటివి అక్కడ పెట్టుకుంటాను. మళ్ళీ అవసరమైనప్పుడు మళ్ళీ యూస్ చేసుకుంటూ ఉంటాను. ఇంకా kitchen నాప్కిన్స్ ఇలాంటివన్నీ కూడా అక్కడ ఉంటాయి. ఇంకా ఇక్కడైతే ఇది ప్లాన్ చేసుకునే వాళ్ళు తప్పకుండా ఇట్లా మనం బియ్యం కంటూ ఇలా వదిలిపెట్టుకున్నాం అనుకోండి, ఇంకా డ్రమ్ పెట్టుకోవచ్చు, బస్తా అయినా సరే పెట్టుకోవడానికి బాగుంటుంది, లోపలికి కనపడకుండా బాగుంటాయి అన్నమాట. నేను అందుకని ఇక్కడ సెల్ఫ్ ఏం రాకుండా చూసుకున్నాను అనమాట. కాస్త పెద్ద డ్రమ్ అయినా కూడా పట్టద్దు ఇందులో. ఇంకా బియ్యపు డ్రమ్ము, చాట ఇవన్నీ కూడా ఇక్కడ ఉంటాయి. kitchen మొత్తం కూడా ఒకే కలర్కి వెళ్ళామండి, గ్రే కలర్ యాక్రాలిక్ వెళ్ళిపోయామన్నమాట. ఇంకా మిగతా హాల్, బెడ్రూమ్స్ వీటన్నిటికంతా ఒక కలర్కి వెళ్ళిపోయాము, వుడ్ కలర్. నెక్స్ట్ టైం వీడియోస్లో అది కూడా దాని గురించి కూడా వివరంగా చూపిస్తాను. ఇంకా మొత్తం కూడా kitchen థీమ్ వరకు ఇలా వెళ్ళామన్నమాట గ్రే కలర్కి. వాటర్ ఫిల్టర్ ఇక్కడ పెట్టుకునే ఆప్షన్ ఉండిందండి. ఇంకా అక్కడైతే మనకు వైర్లన్నీ వేలాడుతూ ఉంటాయి, చూడటానికి బాగుండదు అనేసి ఇంకా షింక్ కింద ప్లాన్ చేసుకున్నాం అనమాట. ఆక్వాగార్డ్ కింద పెట్టేసుకున్నాము. ఇట్లా ఉంటుందండి. ఇంకా ఫిల్టర్ చేసే ట్యాంక్ వాటర్ 6 లీటర్స్ వరకు అది స్టోరేజ్ ఉంటుంది అనమాట. ప్రస్తుతానికి అయితే మంచిగా వర్క్ అవుతుందండి. ఇంకా పైకి మనకి డైరెక్ట్ పైన ట్యాప్లోకి వచ్చేస్తాయి కదా. ఇంకా ఇందులో పట్టేసుకొని నేను బిందెలో స్టోర్ చేసి పెట్టుకుంటాను. ఇంకా ఫిల్టర్ తీసుకున్నప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే, ఇంకా అస్తమానం మోటార్ పదే పదే ఉపయోగించకుండా ఆ బిందెలోకి నింపెట్టుకుంటే మోటార్ అనేది ఎక్కువ లైఫ్ టైం వస్తుందని చెప్పారనమాట. ఇంకా షింక్ పక్కన డ్రాస్లో అయితే ఇంకా నేను డైలీగా వాడుకునే స్టీల్ గిన్నెలు ఉంటాయి కదా, ఇంకా అవన్నీ ఉంటాయి అన్నమాట వీటిల్లో. కొంచెం కొంచెం ఉంచుకుంటానండి అందుబాటులో, మళ్ళీ మనం యూజ్ చేసుకునేటప్పుడు సర్దుకునేటప్పుడు ఈజీగా ఉండేలాగా ఉంటుంది అనమాట. అందుకే అన్నీ కూడా పైన ఉంటాయి. మనకి డైలీ ఏది అవసరమో అవే ఉంచుకుంటాను నేను. ఇంకా కింద కూడా కొన్ని బాణళ్ళు ఇలాంటివి కొన్ని కింద ఉంచుకుంటాను అనమాట. ఇంక ఈ పక్కన వచ్చేసి ఇంకా అందరూ పెట్టుకునేలాగే మనకి గరిట్లు ఉంటాయి కదా, ఇంక ఇవన్నీ, ఇంక ఇలాంటి మ్యాచ్ బాక్స్లు ఎక్స్ట్రాగా ఇలాంటివి ఏదన్నా లూజ్ అయినప్పుడు టైట్ చేసుకోవడానికి నట్స్ కుక్కర్కి వాటికి ఎప్పుడైనా లూజ్ అవుతూ ఉంటాయి కదా, టైట్ చేసుకోవడానికి ఉంటాయి కదా, ఇంకా అలాంటివన్నీ ఉంటాయి ఇక్కడ. ఇంక ఇందులో గ్లాసులు, బౌల్స్ ఇవి ఉంటాయి.
ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా ప్లేట్లు పెట్టుకునే స్టాండ్ అండి ఇది. ఇట్లా పెట్టుకో ఉంటాను అందుబాటులో ఇవన్నీ కూడా. ఇంకా పక్కనే ఇక్కడ నెయ్యి డబ్బాలు, టీ పొడి, ఇంకా చక్కెర, బెల్లం పొడి ఇలాంటివన్నీ ఇక్కడ ఉంటాయి. కాఫీ పొడి ఇవన్నీ కూడా. ఇంకా కప్పుల సెట్ కూడా ఒకటి ఇక్కడ అందుబాటులో ఉంచుకుంటాను, బౌల్స్ అవి. ఇంకా అస్తమానం అక్కడి నుంచి తీసుకోలేక కొన్ని ఇక్కడ అందుబాటులో ఉంచుకుంటాను అనమాట. ఇంకా ఇక్కడ పైన వచ్చేసి పోపుల డబ్బా ఇవన్నీ కూడా ఇక్కడ ఉంచుకుంటాను. మీకు ఒకటి చూపిస్తాను ఇప్పుడు, సీక్రెట్ ఎవరికి చెప్పకండి. ఇందులో డబ్బులు దాచుకుంటా ఉంటాను. ఏదైనా కింద ఏదైనా కొనుక్కోవడానికి బండ్లు అవి వస్తూ ఉంటాయి కదా ఎప్పుడైనా ఫ్రూట్స్ అవి, లేదా వాటి ముందరికి ఎవరైనా వచ్చినప్పుడు ఇవ్వడానికి చిల్లర ఇలాంటివన్నీ ఉంచుకుంటాను అన్నమాట ఇందులో. ఇంక ఇక్కడ వచ్చేసి ఉప్పులు, కారాలు అలాంటివి ఇక్కడ పెట్టుకో ఉంటాను. ఇంక ఇక్కడ అయితే అంతకుముందు మనకి ఈ షింక్ కింద ఇవన్నీ లేనప్పుడు కింద పెట్టుకునేదాన్ని. ఇంక ఈ వాటర్ ఫిల్టర్ వచ్చేసాక ఇంకా పైకి షిఫ్ట్ చేసుకున్నాను. అంటే ఎక్స్ట్రా గిన్నెల సోపులు, ఈ కింద బాత్రూమ్కి సంబంధించిన సోపులు అనేసి ఇట్లా ఇవన్నీ ఉంటాయి కదా, ఇట్లాంటివన్నీ కూడా ఇక్కడ అరేంజ్ చేసుకుంటాం అన్నమాట. ఈ డ్రైన్ క్లీనర్ ఇలాంటివన్నీ కూడా ఇందులో పెట్టుకో ఉంటాను. సోప్స్ ఇలాంటివన్నీ ఇందులో ఉంచేసుకుంటాను. ఇంకా పీచులన్నీ అలాంటివి. ఇంకా ఆ పైన అయితే ఏం లేదండి, మొత్తం ఖాళీ ఉంది. ఆ పైన ఇప్పుడు వదిలేసాం అనుకోండి ఈ స్లాబ్ లాగా మొత్తం ఈ జిడ్డంతా కూడా పైన పేరుకోబోద్ది, క్లీనింగ్ కూడా మనకి కష్టం అయిపోద్ది, చూడటానికి కూడా లుక్ బాగుంటది కదా అనేసి ఇంకా మొత్తం అక్కడ కూడా అవి వచ్చేలాగా ప్లాన్ చేసుకున్నాం అనమాట. అండ్ ఇంకొకటి గమనించారు కదా, ఇక్కడెక్కడ మనకి సిలిండర్ రాలేదు. ఆ సిలిండర్ కూడా మనకి బయటికి వెళ్ళి బాల్కనీలోకి వచ్చేలాగా పెట్టించుకున్నాం అనమాట. ఇక్కడ హోల్ వేయించేసి దీనికి బాల్కనీలోకి పెట్టేసుకున్నాము. చూపిస్తానండి. ఇంక ఇక్కడి నుంచి బయటకు వచ్చేలాగా పెట్టేసుకున్నాం. ఇదేనండి మన kitchen tour. చాలా రోజుల నుంచి పెండింగ్ పడతా వచ్చింది, మొత్తానికి మీకు ఇవాళ చూపించేశాను. ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి, నచ్చింటే ఒక లైక్ చేయండి. ఉంటానండి, thank you.